మేము అవిశ్వాసం పెట్టాలని చెప్పేసి చైర్మన్, వైస్ చైర్మన్ మీద నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్న కౌన్సిలర్లందరినీ కలుపుకొని పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళని, ఇటు బీజేపీలో ఉన్న వాళ్ళని, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళని, బీఎస్పీలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా కలుపుకొని అవిశ్వాసం పెట్టడం జరిగింది 10వ తారీఖున.
ఫస్ట్ ఆయన అడిగినాను.
ఆ పెట్టిన క్రమంలో మనకు 27వ తారీఖు డేట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించి, సరే మీరైతే ముందుండండి అని చెప్పేసి ఆశీర్వదించి ముందుకు రమ్మంటే మేము వచ్చినాం. ఆ క్రమంలో నిన్న 27వ తారీఖున అవిశ్వాసంలో మేము నెగ్గాల్సి ఉండే. మా దాంట్లోనే ఒక వ్యక్తి డబ్బులకు అమ్ముడు పోయి మా అందరి జీవితాలు ఈరోజు రోడ్డు పాలు చేసిండు. ఆ వ్యక్తి నిన్న మాట్లాడే క్రమంలో నాకు చైర్మన్ అవకాశం ఇవ్వలేదు కాబట్టినే నేను ఈ పని చేసిన, నేను దాంట్లోకి పోలేదు అని చెప్పి చెప్తున్నాడు. మరి పెట్టే రోజు నువ్వు సంతకం పెట్టే రోజు ఏ ఆలోచన చేసుకొని సంతకం పెట్టినావు? మరి నిన్న ఎందుకు రాలేదు? నిజంగా నీకు అదే కావాలని ఉంటే ఈరోజు చైర్మన్, వైస్ చైర్మన్ని రాజీనామా చేయమనండి. అదే పావని కృపాకర్ గారిని మేము చైర్మన్ ఎన్నుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అట్లా సాధ్యమైతే ఖచ్చితంగా అట్లా చేద్దాం, మేమందరం కూడా సహకరిస్తాం. ఇక అది పక్కకు పెడితే నిన్న నువ్వు రాకపోగా సరే మేము మా ఇంటి ముందర మీరు ధర్నా చేసినప్పుడు నేను ఒక కౌన్సిలర్గా, మా మిస్సెస్ కౌన్సిలర్, ఒక కౌన్సిలర్గా మేము ఈ ప్రజాస్వామ్యంలో అవిశ్వాసం పెట్టొచ్చు అనేది రాజ్యాంగంలో ఉన్నది. ఇదే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో అవిశ్వాసం పెట్టుకోవచ్చు అనేది ఉన్నది. మేము దానికి వ్యతిరేకంగా ఎప్పుడు ఏం చేయలేదు. మరి అదే క్రమంలో మేము అవిశ్వాసం పెట్టినప్పుడు మా ఇంటి ముందల మేమేదో అన్యాయం చేసినట్టుగా మా ఇంటి ముందల అందరితోటి ధర్నా చేయించారు. అదేవిధంగా నిన్న జరిగిన దాంట్లో ఈ కృపాకర్ చేసిన పనికి మేమందరం కూడా శాంతియుతంగా ధర్నా చేయాలని చెప్పేసి వాళ్ళ ఇంటి ముందర కూర్చొని ధర్నా చేస్తున్న క్రమంలో మా ముందలంగానే కృపాకర్ బయట నుంచి వచ్చిండు. అయినా కానీ మేము అతన్ని ఏం అనుకుంటూనే ఆ నిరసన తెలియజేసినాం. ఆ క్రమంలో వీళ్ళందరూ వచ్చి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఆడికి దౌర్జన్యంగా చైర్మన్ మిగతా వాళ్ళందరూ వచ్చేసి నా భార్య మీద చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఎవరు దౌర్జన్యం చేసిర్రు ఏంది? మేము కృపాకర్ ఇంటి మీద ఏం పడలేదే, కృపాకర్ ఇల్లు ఏం ధ్వంసం చేయలేదే, కృపాకర్ని కొట్టలేదే, మేము ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ విధంగా? మేము 10 ఏళ్ళ నుంచి మీ పార్టీకి పనిచేస్తే మీరు చూపించే ఇదే పద్ధతి అన్న, మీరు మా మీద చూపించేది ఇదే పద్ధత? టీఆర్ఎస్ పార్టీలో నేను 10 ఏళ్ళుగా ఏ రకంగా కష్టపడ్డా మీ గెలుపులో 2018లో కానీ మొన్న జరిగిన 2023లో జరిగిన ఎలక్షన్స్లో నేను ఏ రకంగా కష్టపడ్డా, మీకోసం ఏ రకంగా పనిచేసినా అనేది మీ మనస్సాక్షికి తెలుసు.
మరి నా భార్యను ఇంత కష్టపడి మీకు పనిచేస్తే నా భార్యను రక్తం వచ్చేటట్టుగా కొడితే కూడా కనీసం ఇప్పటివరకు మీరు స్పందించకపోగా, ఒక ఫోన్ మాట్లాడకపోగా మన పార్టీకి రాజీనామా చేసి బీఎస్పీ పార్టీలో పోయి మిమ్మల్ని బండబూతులు తిట్టినటువంటి ఇదే కృపాకర్ను ఏ రకంగా ఇంటికి పోయి సమర్థిస్తున్నారు మీరు? అంటే ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు మీరు ప్రజలకు? ఏ రకంగా ఇప్పుడు దీంట్లో దామోరెడ్డి గారిని, ఇటు సంకినేని గారిని, ఇటు పటేల్ రమేష్ రెడ్డి గారిని, జానయ్య గారిని ఎందుకు లాగుతున్నారు? వాళ్ళకేం సంబంధం అసలు దీంట్లో? మేము కౌన్సిలర్స్గా అందరం కలిసి మేము 32 మంది కలిసి అవిశ్వాసం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. మా కౌన్సిలర్ మేము, మా మున్సిపాలిటీ మాది, మేము అందరం నిర్ణయం తీసుకొని ఒక తాటి మించుకో వచ్చి మేము అవిశ్వాసం పెట్టినప్పుడు దీన్ని రాజకీయం ఎందుకు చేస్తున్నారు మీరు? దీంట్లో దామోరెడ్డి గారికి ఏం సంబంధం? మేము నిన్న చేసిన దాంట్లో మేము నిరసనలో ఏమన్నా అగ్రెసివ్గా ఏమన్నా చేసినామా? మీరు పంపించిర్రు, మీరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరినీ పంపించి, మేము అసలు టీఆర్ఎస్ పార్టీ కాదా? మీరు ఇచ్చిన బీఫామ్ తోటే కదా మేము గెలిచింది. మేము 24 మంది బీఫామ్ మీ పార్టీ బీఫామ్ మీద గెలిచినాం కదా, మరి మా మీద ఎందుకు అంత వివక్ష మీకు? మీరు ఆ రోజు చైర్మన్గా ఆమె అన్నపూర్ణ గారిని ఎన్నుకునేటప్పుడు ఇదే నిఖిల బలపరిచి ఆమె చైర్మన్ కావడానికి నిఖిలనే బలపరిచింది కదా. ఇంతమంది కలిసి మేమందరం కలిసి ఆమె చైర్మన్ ఎన్నికలో మీరు చెప్పిన వ్యక్తికి ఓటేసినాం కదా, మరి ఇంతలో ఏమైంది? అవిశ్వాసం పెట్టడం, దీన్ని పెట్టడానికి కారణం ఏంది? మీరు అన్నపూర్ణ గారికి ఇచ్చిర్రు, దళితులకు ఇచ్చినా అని చెప్పి చెప్పుకుంటారు. ఓకే, అందరు సంతోషం, దళితులకు వ్యతిరేకం కాదు మేము. కానీ మీకు అన్నపూర్ణ గారికి ఏం యాక్సెస్ ఇచ్చిర్రు? అన్నపూర్ణ గారి నుంచి మున్సిపాలిటీని ఏం నడిపించారు? టోటల్గా క్యాంప్ ఆఫీస్ నుంచే మీరు అన్నీ తయారు చేసుకొని మున్సిపాలిటీకి పంపించి కమిషనర్ నుంచి నడిపించారు, ఆ వ్యవస్థను తీసుకొచ్చారు. కనీసం మాకు ఆ గౌరవం లేదా? మేము మమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకు మేము పనులు చేసి పెట్టేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ఈ క్రమంలో మేము అవిశ్వాసం పెట్టినాం. మీరు కనీసం మా దాంట్లో ఏదైనా కౌన్సిలర్కి ఏదైనా జరిగితే ఏ సందర్భంలో కూడా స్పందించని మీరు మన దాంట్లో ఈ కుమ్మన్ రేణుక అనే కౌన్సిలర్ భర్తకు రాజేందర్కి యాక్సిడెంట్ అయ్యి తల పగిలి చనిపోయే పరిస్థితులు ఉంటే మందలిచ్చిన పాపన పోలేను మీరు. అటువంటి మీరు నిన్న మన పార్టీ కానీ కృపాకర్ ఇంటికి పోవడం ఏంది? వాళ్ళకి ఏదో జరిగిందని మీరు మందలియడం ఏంది? అంటే మీ ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎవరికి ఏం తెలియదు, చైతన్యవంతులు సూర్యాపేట అది అని ఏదో చెప్తున్నారు, కానీ నిజంగా సూర్యాపేట ప్రజలు చైతన్యవంతులే, అందరూ గమనిస్తున్నారు దీన్ని. మీ రాజకీయం మీరు ఏం చేస్తున్నారని గమనిస్తున్నారు. మీరు దయచేసి మీ పార్టీగా గుర్తించకపోగా, మీ పార్టీలో గెలిచినందుకు మమ్మల్ని గుర్తించకపోగా దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఇప్పుడు నిన్న జరిగింది ఏందో అందరికీ తెలుసు, దాన్ని వక్రీకరించే ప్రయత్నం చేయకండి. మీకు 10 ఏళ్ళు పనిచేసినందుకు గాను మీకు మీ పార్టీకి దండమన్నా, మమ్మల్ని వదిలేయండి. మేము 32 మందిని ఇదే పద్ధతిలో మా 32 మందిని ఇదే పద్ధతిలో మున్సిపాలిటీలో మా గళాన్ని వినిపిస్తాం. ఖచ్చితంగా అక్కడ సమస్యల మీద ఎదుర్కొంటాం, ఇదే పద్ధతిలో ముందుకు పోతాం. రౌడీ రాజకీయాలు చేసేది మీరన్నా, మేము కాదు. కౌన్సిలర్ను కొట్టించే సంస్కృతి మీ దగ్గర ఉన్నది, మేము ఎక్కడ కూడా చేయలేదు. మేము శాంతియుతంగానే కృపాకర్ ఇంటి ముందర చేసినాం. ఇటువంటి పద్ధతులన్నీ మానుకొని ఫస్ట్ మీరు పక్క పార్టీల మీద బురద జల్లే ప్రయత్నం చేయకండి. రాజకీయాలకు, మున్సిపాలిటీకి, కులాలకు సంబంధించింది కాదు ఇది. మీరు అది అటువంటి అన్ని ఏదైనా ఉంటే బంద్ చేసుకోండి దయచేసి. ఇది మా హక్కుల కోసం, మా వ్యక్తిత్వం కోసం, మా గౌరవం కోసం మేము చేసిన ప్రయత్నం ఇది. మేము ఇక్కడ పెట్టిన 32 మంది సంతకాలు పెట్టిన కౌన్సిలర్లు అందరి కాడికి ఎవరి దగ్గరికి ఎంతెంత పంపించిరో, ఏ బ్యాగ్ పంపించిరో, 10 లక్షల నుంచి 50 లక్షలు, 60 లక్షలు వరకు అది వెళ్ళిపోయింది. అంటే మీ దగ్గర ఉన్నప్పుడు ఎన్నడూ పట్టించుకొని మీరు కనీసం కుటుంబం ఎట్లుందని కూడా అడగకుండా, మా కౌన్సిలర్ల కుటుంబాలు ఎట్లా ఉన్నాయని, మీ పిల్లలు ఏందని కూడా ఎన్నడూ ఆరా తీయకుండా మీరు ఈరోజు 50 లక్షలకు కొందాం, 60 లక్షలకు కొందాం అని ప్రయత్నం చేసిరు. ఆ వీడియో కాల్స్ ఉన్నాయి, మాట్లాడిన వాళ్ళ రికార్డు ఉన్నాయి, అవన్నీ బయట పెడితే మీరు ఇంకోసారి ప్రెస్ మీట్ కూడా బెటర్ దయచేసి అన్న, మీరు అర్థం చేసుకోండి. ఎవరెవరికి ఎన్నిసార్లు ఫోన్ చేసిరు, మంత్రి గారు మాట్లాడతాడు, ఇన్ని పైసలు ఇస్తా అంటున్నాడు, మీ ఇంట్లో పెట్టినాకనే మీరు రండి అని చెప్పేసి అందరికీ ఆఫర్ చేసిరు. అవన్నీ కాల్ రికార్డ్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు ఎవరితో మాట్లాడారో ఆ వాయిస్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. దయచేసి దీన్ని ఇంతటితో వదిలేయండి. మీకు చెప్పదలుచుకుంది ఒకటే, మేము మా ప్రజాయుతంగానే ప్రజాస్వామ్యబద్ధంగానే మేము చేస్తున్నాం. దీన్ని రాజకీయాలకు దామోరెడ్డి గారికో, సంకినేని గారికో, లేకపోతే జానయ్య గారికో, రమేష్ రెడ్డి గారికో దయచేసి ఇది పుయ్యొద్దు. కాబట్టి నా దగ్గర ఉన్న 31 మందిని, ఒక్కడు పోయింది దీంట్లోకి వెళ్ళి 32లో 31 మందిని, దీంట్లో ఎస్సీలు ఎస్టీలు 9 మంది ఉన్నాం, 4 ఎస్సీలు ఉన్నారు, 5 ఎస్టీలు ఉన్నారు. మరి ఎవ్వరు కూడా ఇటువంటి పైసలకు ఆశపడకుండా ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశం మీదనే ఇటువంటిది పెట్టడం జరిగింది. మీరు ఈ కౌన్సిలర్ కొనే సంస్కృతి అనేది బంద్ చేయండి అన్న. కౌన్సిలర్ని ఎంత పెట్టైనా కొనొచ్చు అనే ఆలోచన మీకు మైండ్లో ఉన్నట్టుంది. అది లేదు అని చెప్పేసి మేము నిరూపించుకున్నాం ఈరోజు. మేము మాది పైసల గురించి కాదు మా పోరాటం, ఇక్కడ మా ఆత్మగౌరవం సంబంధించిన విషయం. సరే, మంచో చెడో జరిగింది, గెలవనంత మాత్రాన మేమేమి వెనక్కి తగ్గేది లేదు. మా పోరాటం కంటిన్యూషన్ ఇదే విధంగా ఉంటుంది. మా మున్సిపాలిటీలో మా ప్రజల కోసం, మా వార్డులో ఉన్న సమస్యల కోసం ఖచ్చితంగా కొట్లాడతాం.
రైటా అన్న?
ఇక్కడ తర్వాత చర్చ మా జనాలతో చర్చ.
మేము ఇంకా ఏం మాట్లాడుకోలేదు, పార్టీలు మారాలనే నిర్ణయం చేసుకోలేదు. ఇప్పటిదాకా మేము బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు కాదనుకున్నారు. నిన్నటితోటి మాకు అర్థమైంది. నిన్నటితోటి విషయం ఏమర్థమైందంటే మేము బీఆర్ఎస్ పార్టీ కాదనే ప్రవర్తించారు వాళ్ళు. ఆ రకంగా తనని కొట్టడం అంటే, ఒక చైర్మన్ నిలబడి అక్కడ కొట్టేయడం అంటే అది ఎంతవరకు సమంజసం? అది నువ్వు చైర్మన్ నేను కౌన్సిలర్లను పట్టించుకుంటా అని చెప్పి అంటున్నావు. నువ్వు అవిశ్వాసం ఎందుకు పెట్టారు? నేను కౌన్సిలర్ని పట్టించుకున్నా, ఇదేనా పట్టించుకునే విధానం? కౌన్సిలర్ను ఇట్లేనా పట్టించుకోవడం అంటే రక్తం వచ్చేటట్టు చేస్తారా కొట్టి? ఇంకా జరగరాంది జరిగితే ఏంది పరిస్థితి?
మనకు ఓటేసినందుకు అది ప్రతిఫలం,
అంటే నీకు ఓటేసినందుకు, నిన్ను బలపరిచినందుకు నువ్వు చేసే పద్ధతి ఇదా?
ఇచ్చే ప్రతిఫలం అది.
శాంతియుతంగా ఉన్న సూర్యాపేటని అసమ్మతి.
వీడియోలు అందరు చూడొచ్చన్నా. ఇట్లా బలంగా కుత్కబట్టి నిన్న మెడలో ఉన్న పుస్తల తాడు కూడా తెంపుకొని పోయారు.
ఒకటనా మేము చెప్పింది రైటే.
ఎవరు ఇక్కడ రౌడీయిజం చేసింది? ఎవరు దుర్మార్గంగా ప్రవర్తించింది? ఎవరు పంపిస్తే వచ్చిర్రు వాళ్ళంతా? ఏ పార్టీ మేము అసలు? మీరు ఏ రకంగా ప్రవర్తిస్తారు? మళ్ళీ పైపెచ్చు నిన్న వాళ్ళ ఇంటికి పోయి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం ఏంది అది? ఇక్కడ ప్రజలకు మీరే చెప్తారు చైతన్యవంతులు అని చెప్పేసి, అంత మాత్రం అర్థం కావట్లేదా? పైసల కమ్ముడు పోలేదని చెప్పి చెప్పుకుంటున్నా ఆయన. నీ వార్డులో నువ్వు బీఎస్పీకి ఎట్లా పోయినావో, అయ్యాలు ఎందుకు పార్టీ మారినావో, ఇదే జగదీష్ రెడ్డి గారిని ఏమని మాట్లాడినావో, నీ కాడ పైసలు అడిగిండనే చెప్పిండు ఒక ఇంటర్వ్యూలో. నా దగ్గర పైసలు అడిగిండు జగదీష్ రెడ్డి అని చెప్పి చెప్పిండు. అటువంటి వ్యక్తి నువ్వు ఇలా మమ్మల్ని కాదని చెప్పేసి మీరు వాళ్ళ ఇంటికి పోయి మందలేయడం ఏంది? కనీసం మాకు మానవత్వం ఉండదన్న 10 సంవత్సరాలు పార్టీకి పనిచేస్తే అరే ఏం జరిగింది, ఏంది, ఎట్లా ఉన్నదని అని అడగరా? బయటి పార్టీ వాళ్ళు వచ్చేటువంటిది చూసిపోతున్నారు, మందలిస్తున్నారు. ఇది పార్టీలకు సంబంధించిన విషయం, అది మా మున్సిపాలిటీకి సంబంధించిన విషయం. మేము మా గౌరవం కోసం కొట్లాడుతున్నాం. మీ పార్టీ మీద, మీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళు మేము మందలిచ్చేటువంటి సంస్కారం కూడా లేదన్న. జగదీష్ రెడ్డి గారు, ఇది మీ విఘ్నతకే మేము వదిలేస్తున్నాం. భవిష్యత్తు మా కార్యాచరణ ఏమైనా ఉంటే తప్పకుండా మీకు చెప్తాం.